హాయ్ అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్దీగా తింటూ హెల్దీగా ఉండండి. కలర్ఫుల్గా ఉంది రెసిపీ, నోరూరిపోతుంది. ఏంటని చూస్తున్నారా? paneer dum biryani అండి. దీని ముందు నాన్ వెజ్ కూడా ఎందుకు పనిచేయదండి. అలానే వెజిటేరియన్స్ వాళ్ళకి నిజంగా చెప్తున్నానండి, మంచి ప్రోటీన్ ఫుడ్ అండి ఇది. ఖచ్చితంగా ట్రై చేయండి. పిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టపడతారు. ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా 200 గ్రామ్స్ పన్నీర్ తీసుకున్నానండి. వాటిని ఇలా పీసెస్లా కట్ చేసుకోవాలి. కడాయిలో ఒక 5 టేబుల్ స్పూన్ ఆయిల్ తీసుకున్నానండి. ఆ ఆయిల్ వేడైన తర్వాత అందులో మనం పన్నీర్ ముక్కలు ఉన్నాయి కదండి, కట్ చేసుకున్నాం కదా, వాటిని ఆ పీసెస్ని వేసేసుకోవాలి. Just light golden brown colour వచ్చే వరకు కూడా ఫ్రై చేసుకోవాలండి. సో చూసారు కదండి, ఈ విధంగా కొంచెం కలర్ షేడ్ అవుతే సరిపోతుంది. సో ఇప్పుడు మనం వీటిని ఒక పక్కన ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇదే ఆయిల్లో మళ్ళీ మనం బిర్యానీ, హోల్ బిర్యానీ సామాన్లు ఉన్నాయి కదండి, మరాఠీ మొగ్గ, దాల్చిన చెక్క, యాలుక్కాయలు, లవంగాయలు, షహజీరా, మరాఠా పువ్వు అన్నీ కూడా వేసేసుకోవాలి. సో తర్వాత ఒక పెద్ద సైజు ఆనియన్ పొడవుగా కట్ చేసుకున్నది, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకండి. సో వీటిని కూడా వేసుకొని కొంచెం ఫ్రై అవనివ్వాలి. సో ఈ ఫ్రై అయ్యే లోపు పక్కన మనం ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ వాటర్ మరుగుతుండగా అందులో 1 టేబుల్ స్పూన్ గీ, అలాగే హోల్ బిర్యానీ సామాన్లు అంటే తెలుసు కదండి, బిర్యానీ ఆకు, మరాఠీ మొగ్గ, షహజీరా, యాలుక్కాయ, లవంగాలు, దాల్చిన చెక్క, అలానే కొత్తిమీర, పుదీనా, సాల్ట్ వేసి ఆ వాటర్ని మరగనివ్వాలండి. సో అవి మరుగుతున్నప్పుడు మనం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలానే మసాలా పౌడర్ ఉంటుంది కదండి, అంటే ధనియాలు, యాలుక్కాయ, లవంగాయ, దాల్చిన చెక్క, గసాల పౌడర్ అండి. సో దాన్ని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుని మరగనివ్వాలి. ఆనియన్స్ ఫ్రై అయినాయి కదండి, ఇందులో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకొని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలండి. తర్వాత 1 ఆనియన్ యాడ్ చేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ అలా మనం మగ్గ పెట్టేసుకోవాలండి. సో ఈ లోపు మనకి పక్కన మనం వాటర్ పెట్టాం కదండి, ఎలా ఉందో చూద్దాం. సో ఎసరు మరిగిపోతుంది. ఇందులో మనం బాస్మతి రైస్ అండి. సో నేను అది 1 అవర్ క్రితం నానబెట్టుకున్నాను. 1 గ్లాసు బాస్మతి రైస్ తీసుకున్నానండి. చూసారు కదండి, అందులో వేసేసుకొని మనం దీన్ని 70% వరకు కుక్ చేసుకోవాలి. సో ఈ లోపు మనం ఇది ఫ్రై అయింది కదండి, ఇందులో మనం ధనియాల పౌడర్, కారం, మసాలా పౌడర్ 1 టేబుల్ స్పూను, అలాగే పసుపు వచ్చి హాఫ్ టేబుల్ స్పూన్ అండి. సాల్ట్ మన టేస్ట్ సరిపడా వేసుకోండి. నేను ఇంచుమించుగా 1.5 స్పూన్ వేసుకున్నానండి. సో వీటన్నిటిని కూడా అందులో వేసుకొని కలిపేసుకోవాలండి. సో తర్వాత మనం పెరుగండి, పెరుగుని కొంచెం చిలికి మనం దాన్ని అంటే ఇంచుమించుగా నేను ఒక 3 టేబుల్ స్పూన్ అంత క్వాంటిటీ తీసుకున్నానండి. దాన్ని కొంచెం చిలికి సో ఇందులో యాడ్ చేసేసాను. ఇది పెరిగేసినప్పుడు మాత్రం గ్యాస్ ఎప్పుడు సిమ్లో పెట్టకూడదండి, హైలోనే ఉంచాలి. అప్పుడే మనకి అది నీట్గా కుక్ అవుతుంది. సో హైలో పెట్టేసుకోవాలండి. సో చూసారు కదండి, కుక్ అయింది. ఇప్పుడు ఇందులో మనం అంటే ఆయిల్ తేలుతుంది, సో అంటే కుక్ అయిందండి. ఇందులో మనం పన్నీర్ ముక్కలు యాడ్ చేసేసుకుందాం. సో మొత్తాన్ని కూడా కలిపేసుకుందామండి ఒకసారి. మొత్తం కూడా ఆ పన్నీర్ ముక్కలకి ఆ వాటర్ అనేది పీల్చుకోవాలి. సో అలా సిమ్లో ఉంచేద్దామండి. తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ అండి. ఇవి ఆల్రెడీ మీకు తెలుసు, నేను విడిగా చూపించట్లేదు. ఫ్రైడ్ ఆనియన్స్ అందులో వేసేసుకొని అలానే కొత్తిమీర, పుదీనా దీన్ని కూడా మనం పైన ఇట్లా స్ప్రెడ్ చేసుకున్నట్టుగా వేసేసుకోవాలండి. సో ఇప్పుడే బాగుంది కదండి చూడడానికి. సో ఫైనల్గా ఇంకా చాలా బాగుంటుంది, టేస్ట్ కూడా అలానే ఉంటుందండి. సో తర్వాత మనం రైస్ 70% కుక్ అయింది కదండి. సో ఒక లేయర్ లాగా వేసేసుకుందామండి. సో తర్వాత దాంట్లో మనం ఫ్రైడ్ ఆనియన్స్ అండ్ జీడిపప్పులండి. సో జీడిపప్పు అన్నది మీ చాయిస్ అనమాట, ఉంటే వేసుకుంటే లేకపోతే లేదు, బట్ నేను మాత్రం వేసాను. అలాగే పుదీనా, కొత్తిమీర కూడా వేసుకున్నానండి. సో పైన ఇంకొంచెం రైస్ ఏమన్నా ఉంటుంది కదండి, సో అది వేయండి. అంటే 2 లేయర్స్ కింద వేసుకున్నాను నేను. సో మళ్ళీ ఇంకొక లేయర్ వేసి సేమ్ మళ్ళీ అదే ప్రాసెస్ అండి. ఫ్రైడ్ ఆనియన్స్, జీడిపప్పు, అలానే కొత్తిమీర, పుదీనా మొత్తం కూడా మనం పైన కూడా అలా మొత్తం స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇటువంటి ఫుడ్లు తినడానికి చాలామంది బయటకు వెళ్తూ ఉంటారు, బట్ బయట కన్నా ఇంటి భోజనం చాలా మంచిదండి. ఇంట్లో ఇటువంటివి చాలా ఈజీగా చేసుకోవచ్చు, అలాగే హెల్తీగా కూడా చేసుకోవచ్చు. అదే బయట రెస్టారెంట్లో అయితే మనకి ఎక్కువగా టేస్టింగ్ సాల్ట్లు అవి వాడతారండి, అది హెల్త్కి అంత మంచిది కాదు. సో కొంచెం టైం అయినా కూడా మీరు ఇంట్లోనే చేయడానికి ట్రై చేసుకోండి. ఇట్లా ఫైనల్లో ఒక 2 టేబుల్ స్పూన్ గీ స్ప్రెడ్ చేసుకోనండి. మూత పెట్టేసుకొని ఇంచుమించుగా ఒక 15 మినిట్స్ అలా వదిలేయాలండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే మన పనీర్ దమ్ బిర్యానీ రెడీ అండి. ఇంకెందుకు ఆలస్యం, ఒక పట్టు పట్టేయండి. అలానే నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలానే వెళ్తూ వెళ్తూ ఒక లైక్ వేసుకోండి. అలానే మీకు ఏదైనా రెసిపీ కావాలంటే కనుక కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చూసి చేస్తానండి. అలానే మీ సపోర్ట్ అనేది నాకు ఉండాలండి. ఓకే అండి, thank you for watching.